హలో ఫ్రెండ్స్, అందరికైతే ధన్యవాదాలు. ప్రతి ఇల్లాలకు ఉపయోగపడి కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా రాండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. పచ్చి కొబ్బరి అయితే మనమైతే పగలగొట్టిన తర్వాత ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటుంది. తర్వాత నల్లగా అయిపోతుంది, ఒక ఎల్లోస్గా అయిపోతుంది, ఒక బంకలాగా అయిపోతుందని ఈ పచ్చి కొబ్బరి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ అయితే కట్ చేసుకొని పచ్చి కొబ్బరి పైన ఇలా అయితే అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుంటే ఒక ట్వంటీ డేస్ ఒక వన్ మంత్ ఇలానే ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే అప్లై చేసుకున్నాం. తర్వాత ఒక బాక్స్ అయితే తీసుకోండి. బాక్స్లో ఇలా పెట్టుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఒక వన్ మంత్ నిల్వ ఉంటుంది. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. పెరుగు ఉంటే తీసుకోండి. పులిసిపోయిన పెరుగు ఉంటుందని ఆ పెరుగు తీసుకొని లెమన్ అయితే ఒక టూ డ్రాప్ వేసుకోండి. పెరుగులో లెమన్ కలిపి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. తర్వాత కోల్గేట్ పేస్ట్ అయితే కొంచెంగా తీసుకున్నాను. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ అయితే తీసుకోండి. తర్వాత ఒక స్పూన్ చాకన తీసుకుని ఇలా బాగా కలుపుకోండి. మనమైతే వారానికి ఒకసారి పూజ సామాగ్రి అయితే కడుక్కుంటాం. దాన్ని రాగి ఇత్తడి పూజ సామాగ్రి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని పెరుగు, లెమన్, కోల్గేటు ఇలా రాగి చెంబు పైన ఇలా అప్లై చేసి ఇలా చేతిలో బాగా రుద్దుకోండి. ఇత్తడి ఉంటే కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. మనకి పీతాంబరి పౌడర్ లేకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు లెమన్ తొక్కు ఉంటుందని లెమన్ తొక్కు తీసుకొని ఇలా అయితే రుద్దుకోండి. ఒకే ఒక రెండు నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. పీతాంబరి పౌడర్ లేకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక విమ్ సోప్ ఉంటే తీసుకోండి. తర్వాత పైన కవర్ ఉంటుందని అదైతే రిమూవ్ చేసుకోండి. ఇప్పుడు రిమూవ్ చేసుకున్న తర్వాత మనము క్యారెట్ తురుముకుంటాం దాన్ని అదైతే తీసుకొని ఇలా అయితే తురుముకోండి. మనం అయితే ఒక సోప్ తీసుకొస్తే ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటుంది. తర్వాత వాటర్లో కరిగిపోతుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక పది పదహైదు రోజులు అయితే మనకు నిల్వ ఉంటుంది. ఒక సోపు మనీ సేవ్ అవుతుంది, ప్రతి ఇల్లాలకైతే ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే ఒక బాక్స్ తీసుకొని బాక్స్లో వేసుకొని స్టోరేజ్ అయితే పెట్టుకోండి. ఎప్పుడు కావాలో అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెంగా సోప్ అయితే తీసుకున్నాను చూడండి. కొంచెంగా తీసుకున్న తర్వాత వాటర్ ఒక చిటికెడు వేసుకోండి. ఇలా అయితే బాగా కలుపుకోండి. ఈ సోపులో ఎన్ని పాత్రలు అయితే కడుక్కోవచ్చు, మనీ సేవ్ అవుతుంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఒక పది రోజులు పదహైదు రోజులు అయితే వస్తుంది చూడండి. ఇప్పుడైతే ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తుంది చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో.
మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే టిప్స్ అయితే చూస్తాం. మనమైతే ఫిష్ అయితే తీసుకొస్తాము, అప్పుడైతే ఎక్కువగా స్మెల్ ఉంటుందని ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, స్మెల్ లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే వాటర్లో బాగా కడుక్కోండి. వాటర్లో కడిగిన తర్వాత చూడండి, ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాం. తర్వాత పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఇలా బాగా చేతిలో బాగా కలుపుకోండి. చూడండి, ఇప్పుడు వేసిన తర్వాత చేతిలో ఇలా బాగా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత అయితే వాటర్ అయితే వేసుకొని బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఒక చిటికెడు పసుపు సాల్ట్ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు నానాలి. నానిన తర్వాత మనము ఫిష్ ఫ్రై అయినా చేసుకుంటాం, లేకపోతే కర్రీ చేసుకుంటాం. దాన్ని ఇలా చేసుకుంటే స్మెల్ లేకుండా ఉంటుంది. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకున్నప్పుడు గ్యాస్ బర్నర్ అయితే తేమ అయిపోతుందని, అప్పుడు సరిగా మంట రావటం లేకుండా ఉంటుందని. ఇప్పుడు ఇప్పుడైతే కొబ్బరి చిప్పు ఉంటుందని కొబ్బరి చిప్పు అయితే గ్యాస్ బర్నర్ పైన ఇలా ఇలా అప్లై చేసుకోండి. ఇలా అయితే పెట్టుకోండి. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత గ్యాస్ అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే విమ్ సోప్ తీసుకొని అయితే ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకొని చూపిస్తున్నాను. గ్యాస్ బర్నర్ అయితే ఇంత కూడా తడి లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే క్లాత్లు అయితే తెచ్చుకున్నాను చూడండి. ఇప్పుడైతే కొబ్బరి చిప్పు అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, తడి లేకుండా ఉంటుంది. చూడండి, తడి లేకుండా ఉంటుందని టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మీ గ్యాస్ అయితే సరిగా మంట రావటం లేదా, ఇలా ఒక్కసారి క్లీన్ చేసి చూడండి. మా గ్యాస్ బర్నర్ అయితే సరిగా మంట రావటం లేదు. మీ గ్యాస్ అయితే ఒక నెల వస్తుందని ఇలా చెయ్యండి. ఒక రెండు నెలలు అయితే గ్యాస్ అయితే వస్తుంది, మనీ సేవ్ అవుతుంది. ఇప్పుడైతే గ్యాస్ బర్నర్ అయితే ఒక ప్లేట్లో అయితే తీసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఒక గ్యాస్ బర్నర్ తీసుకున్న తర్వాత ఆనియన్ ఉల్లిపాయ అయితే ఒకటి కట్ చేసుకొని గ్యాస్ బర్నర్ అయితే ఇలా క్లీన్ చేసుకోండి. మీదైతే గ్యాస్ బర్నర్ అయితే సరిగా మంట రావటం లేదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. బర్నర్ ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీకు గ్యాస్ అయితే సేవ్ అవుతుంది. ఒక నెల వచ్చేది రెండు నెలలు అయితే వస్తుంది, టూ మంత్స్ అయితే వస్తుంది గ్యాస్ అయితే, మనీ సేవ్ అవుతుంది. ఇప్పుడు ఆనియన్ తీసుకొని గ్యాస్ బర్నర్ ఉంటుందని ఇలా అయితే రుద్దుకోండి. చూడండి, ఇప్పుడైతే రుద్దుకున్నాము. రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఇప్పుడైతే ఒక క్లాత్ అయితే తీసుకొని తుడుచుకోండి. తర్వాత అయితే కోల్గేట్ పేస్ట్ ఉంటుందని ఆ పేస్ట్ అయితే తీసుకోండి. చేతి కొంచెం అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత గ్యాస్ బర్నర్ని ఎలా చూపిస్తున్నానో ఇలా రౌండ్గా ఇలా అప్లై చేసుకోండి. మీరైతే సరిగా మంట రావటం లేదా, తక్కువగా మంట మండుతుందా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి ఎంత కావాలో మంట అంత మండుతుంది. చూడండి, ఇప్పుడైతే పేస్ట్ అయితే రెండు బర్నర్కి అయితే అప్లై చేసుకున్నాం. చూడండి, ఇప్పుడైతే కొంచెం తీసుకొని మరో బర్నర్ కూడా ఇలా అప్లై చేసుకోండి. ఇప్పుడైతే ఇలా అప్లై చేసుకున్న తర్వాత మీకు గ్యాస్కి అయితే గ్యాస్ స్టవ్కి అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇప్పుడైతే ఇలా వేసుకున్నాము. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్కి అయితే వేసి చూపిస్తున్నాను చూడండి.
చూడండి ఎంత బాగా అయితే మంట మండుతుందో. ఇప్పుడైతే వేసుకున్నాం దాన్ని. ఇప్పుడైతే అంటి చూపిస్తున్నాను చూడండి. ముందైతే సరిగా మంట రావటం లేదు చూడండి. ఇప్పుడైతే ఎంత బాగా అయితే మంట వస్తుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. సిజర్ అయితే సరిగా షార్ప్నెస్ లేదా, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మా సిజర్ అయితే సరిగా షార్ప్నెస్ లేదు. ఇప్పుడైతే నైల్ పాలిష్ ఉంటుందని నైల్ పాలిష్ తీసుకొని అడుగు బాగాన నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అనుకోండి. ఇలా అయితే రుద్దండి. చూడండి ఇప్పుడైతే ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే షార్ప్నెస్ వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే ఏదైనా ఒక టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తామా. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.